గాజువాక డెబ్బై ఆరో వార్డు కళింగ సంఘం తరపు నుండి గురువెల్లి ప్రకాష్ మేస్త్రి కుటుంబ సభ్యులకు ఆర్థిక సహాయం చేసిన కార్యవర్గ సభ్యులు. గురువెల్లి ప్రకాష్ మేస్త్రి ఆకస్మిక మరణం వారి కుటుంబానికి తీరని లోటు. ఈ ఆర్థిక సహాయానికి సహకరించిన ప్రతి కళింగ సోదరుడికి ధన్యవాదములు.
ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. గురువెల్లి ప్రకాష్ అకస్మాత్తుగా మరణించినందువలన వాళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రమే. రోజు రోజువారీ కూలి కూలికి వెళ్తే కానీ ఇంటి గడవని పరిస్థితి వాళ్ళది. ఆ పరిస్థితిలో మనం ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఆ కుటుంబానికి ఏదో విధంగా ఆదుకోవాలని ఈ డెబ్బై ఆరో వార్డు కళింగ సంఘం తరపు నుంచి ఈరోజు ఆ రోజు నిర్ణయం చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళకి నలభై నలభై వేల రూపాయలు వార్డులో మొత్తం కొంతమంది ఆర్థిక సహాయం చేయడం జరిగింది. వాళ్ళకి ఈరోజు అందజేయడం జరిగింది. గ్రామాలు అలాగే సేవా కార్యక్రమం, అలాగే ఇలాంటి అకస్మాత్తుగా మరణించిన అలాంటి ఇలాంటి ఫ్యామిలీకి ఏమైనా ఉంటే సంఘం తరపు నుంచి తప్పకుండా సహాయ సహాయ శాఖలు అందిస్తామని, అలాగే ఇప్పుడు ఇచ్చిన వాళ్ళతో పాటు ఇలాగే మొత్తం డెబ్బై ఆరు వార్డులో కళింగ సోదరులందరూ స్పందించి ఏ కార్యక్రమం అయినా ముందుకి తీసుకురావాలని చెప్పేసి ప్రతి ప్రతిదీ గ్రూప్లో పెడతాము. అది స్పందించి ఈరోజు మనకు కావచ్చు, రేపు నాలుగు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఏదైనా మనందరం ఐక్యతతో ఉండి కష్టం వచ్చేటప్పుడు నిలబడే పరిస్థితి అందరూ తీసుకురావాలని కోరుకుంటున్నాను.
ప్రకాశ్రావు గారు మొన్న ఏడో తారీఖున అనుకోకుండా జరిగిన సంఘటనలో మృతి చెందడం జరిగింది. అందుకను మన డెబ్బై ఆరో వార్డు కళింగ సంఘం నుంచి ఆర్థికంగా ఆదుకోవాలని మనం అంటే కొంతమంది అనుకోవడం జరిగింది. దానిలో ఎండా ఆదినారాయణ గారు కీలక పాత్ర పోషించి ఈ ఈ కుటుంబానికి ఆది ఎలాగైనా మనం ఆదుకోవాలని కళింగలందరూ ఐక్యత చేసి కలి ఎండా ఆదినారాయణ ఆధ్వర్యంలో ఒక టీంని ఏర్పాటు చేసి భగవత్ రవి, ఎన్ని హరి, రాజారావు, గోపి, అలాగే జయరాము, అలాగే ఎండ కృష్ణ, పోలారావు అందరం టీంగా ఏర్పాటు చేసి ఎంఎన్ దాసు అందరినీ ఒక టీంగా ఏర్పాటు చేసి ఈ నలభై వేల రూపాయలు డొనేట్ చేసి ఈ కుటుంబానికి ఆర్థికంగా ఆదుకోవాలని, మన చేదోడుగా ఉండాలని, మన కాళింగ కాళింగ సోదరుడిగా, మన చేదోడు వాదడిగా ఉండాలని, మనలో ఒకటిగా ఉండాలని ఇవ్వడం జరిగింది ఈరోజు.
అసోసియేషన్ తరపున మేము అతని ప్రగాఢ సానుభూతి అతని కుటుంబానికి తెలియజేస్తూ అతని ఆత్మ శాంతించాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, అలాగే వారి కుటుంబానికి మా కళింగ అసోసియేషన్ తరపున ఒక నలభై వేల రూపాయలు మేమంతా మా యూనిట్ అంతా కలెక్ట్ చేసి వారికి ఆర్థిక సాయంగా ఇవ్వడం జరిగింది. అలాగే ఫ్యూచర్లో కూడాను ఏ మంచి కార్యక్రమాలైనా లేదు ఇటువంటి ఈ ఇటువంటి కార్యక్రమాలు అయినా సరే ఏవైనా సరే సంఘం స్పందించి వా అటువంటి వారికి మేము వెంట వెన్ వెన్నుండి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి, అలాగే మా కళింగ అసోసియేషన్ తరపున డెబ్బై ఆరు డెబ్బై ఆరో వార్డులోనే కాకుండా మిగతా ఈ గాజువాక అలాగే ప్రాంతాల్లో ఈ మొత్తం మిగతా కళింగ అసోసియేషన్ ఎక్కడున్నా సరే వారందరూ కూడాను వారి వారి ప్రాంతాల్లోన అలాగే వారు స్పందించి ఎక్కడ జరిగినా సరే అందరము స్పందించి వారికి అండదండగా ఉండాలని చెప్పి.
ఈ కార్యక్రమంలో సంఘం ఆనరబుల్ ప్రెసిడెంట్ ఎండ ఆదినారాయణ గారు, ప్రెసిడెంట్ పైలి శ్రీనివాసరావు గారు, ప్రధాన కార్యదర్శి పోలారావు గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ ఎండా కృష్ణ గారు, కోశాధికారి భగవతి వెంకటరమణ గారు, వైస్ ప్రెసిడెంట్ కోన వెంకట్రావు వెంకట్రావు గారు, కార్యవర్గ సభ్యులు ఎన్ని భాస్కర్రావు గారు, ఎంఎన్ దాస్ గారు, రాజారావు గారు, ఎన్ని సత్యనారాయణ గారు, హరినాథ్ గారు, అర్జున్ గారు, ఎండా అప్పారావు గారు, ఎండా వెంకటేష్ గారు, కోటేశ్వర బ్రదర్స్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఆర్థిక సహాయం చేసిన ప్రతి కళింగ సోదరుడికి మరొక్కసారి సంఘం తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.